సిటీ న్యూస్ కి స్వాగతం. నారాయణఖేడ్ పట్టణంలో సాయిబాబా ఫంక్షన్ హాల్ ఆవరణలో డిసెంబర్ 24న సాయంత్రం 4 గంటల నుండి 6 గంటల వరకు ప్రభుత్వ ఆధ్వర్యంలో గ్రాండ్ సెమీ క్రిస్మస్ 2023 నిర్వహిస్తున్నట్టు సంబంధిత కార్యనిర్వాహకులు ఆర్గనైజర్ అడ్వకేట్ నాదన్ డానీ మరియు ముద్రా రాజేందర్ మీడియా సమావేశం ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే శ్రీ పల్లోట్ల సంజీవరెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేయనున్నారని తెలిపారు.
నారాయణఖేడ్ పట్టణమందు సాయిబాబా ఫంక్షన్ హాల్ ఆవరణంలో డిసెంబర్ 24న సాయంత్రం 4 గంటల నుండి 6 గంటల వరకు ప్రభుత్వ ఆధ్వర్యంలో గ్రాండ్ సెమి క్రిస్మస్ 2023 నిర్వహిస్తున్నట్టు సంబంధిత కార్యనిర్వాహకులు ఆర్గనైజర్ అడ్వకేట్ నాథన్ డానీ మరియు ముద్ర రాజేందర్ మీడియా సమావేశం ద్వారా తెలియజేశారు. ఇట్టి కార్యక్రమానికి గౌరవనీయులు ఎమ్మెల్యే శ్రీ పట్లోళ్ల సంజీవరెడ్డి గారు, టిపిసిసి ఉప అధ్యక్షులు శ్రీ సురేష్ కుమార్ షెట్కర్ గారు, శ్రీ నగేష్ షెట్కర్ గారు, శ్రీ శేఖర్ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా విచ్చేయనున్నారు. కావున ఇట్టి సెమి క్రిస్మస్ కార్యక్రమానికి నారాయణఖేడ్ నియోజకవర్గ క్రైస్తవ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కార్యవర్గ కమిటీ సభ్యులు దేవదానం, ఆశీర్వాదం, మనోహర్, శామ్యూల్, జాన్, పాస్టర్లు బాబురావు, సంజీవ్ రావు డిఎస్, బురని శ్రీనివాస్ సిఎస్ఐ, జైపాల్ మనూర్, కుమార్ రాజ్ కంగ్టి మీడియా ద్వారా క్రైస్తవ సమాజాన్ని కోరారు.
నియోజకవర్గ క్రైస్తవ మళ్ళీ స్టార్ట్ చేయండి. నారాయణఖేడ్ నియోజకవర్గ క్రైస్తవ ప్రజలందరికీ ప్రభు పేరిట, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. మరి ఈ డిసెంబర్ 24న మరి సాయిబాబా ఫంక్షన్ హాల్లో సాయంత్రం 6 గంటల నుండి 9 గంటల వరకు మరి గ్రాండ్ ప్రభుత్వ ఆధ్వర్యంలో గ్రాండ్ సెమీ క్రిస్మస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామండి. మరి గౌరవ మరి ఎమ్మెల్యే గౌరవనీయులు మన పెద్దలు ఎమ్మెల్యే గారు డాక్టర్ పట్లోళ్ల సంజీవ్ రెడ్డి గారు, మరి అలాగే పిసిసి అధ్యక్షులు సురేష్ కుమార్ షెట్కర్ గారు మన మధ్యలోనికి ముఖ్య అతిథులుగా రానున్నారు. అయితే మరి ఎప్పటిలాగానే ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏ విధంగా అయితే మనం జరుపుకుంటామో సెమీ క్రిస్మస్, ఈసారి కూడా ఈ ఏడాది కూడా కాస్త ఆలస్యమైనా మీరు మమ్మల్ని క్షమించాలి. ఎందుకంటే కొన్ని కార్యక్రమాల వల్ల ఎలక్షన్స్ ప్రోగ్రామ్ అయిపోయింది కావడం వల్ల కాస్త ఇబ్బందులలో మరి మన ఒక క్రైస్తవ సమాజము మరి బాధపడకూడదని చెప్పేసి ఎప్పటిలాగానే మరొకసారి మరి అధికారులు మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి ముఖ్య కార్యవర్గ సభ్యులు మరి పెద్దలు, మన క్రైస్తవ సమాజ పెద్దలు మరి మనోహర్ గారు, కండక్టర్ గారు మనోహర్ గారు, ఎక్స్ జెడ్పీటీసీ కంటి గారు, అలాగే ఆశీర్వాదం గారు, సర్పంచ్ ఉక్రానా గారు, అలాగే దేవదానం గారు రిటైర్డ్ వార్డెన్, అలాగే సామ్యుల్ గారు టీచర్, రిటైర్డ్ టీచర్, మరి జాన్ గారు రిటైర్డ్ ఎంపీడీఓ గారు, అలాగే పాస్టర్లు మరి డిఎస్ సంజురావు గారు మెథడిస్ట్ సంఘం, అలాగే CSI presbyter incharge Duddugunta pastorate Burani Srinivas గారు, మరి బాబురావు పాస్టర్ మరి ఇండిపెండెంట్ సంఘం అధ్యక్షుడు, అలాగే కుమార్ రాజ్ పాస్టర్ కంగ్టి పాస్టర్స్ ఫోరం అధ్యక్షుడు, అలాగే జైపాల్ పాస్టర్ మనూర్ గారు మరి కార్యవర్గ సభ్యులుగా మరి ఇట్టి కార్యక్రమం నిర్వహించడానికి మరి ఎన్నిక చేయబడ్డారు. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ముఖ్యంగా ఆర్గనైజ్ చేస్తున్నవారు మరి నాథన్ డాని అడ్వకేట్, అలాగే మరియు ముద్ర రాజేందర్ గారు. మరి ఇది వారి ఆధ్వర్యంలో మరి ఆ కార్యక్రమం ఆర్గనైజ్ చేయబడుతుంది. కాబట్టి మరి దయచేసి ఆ రోజున మాకు తెలుసు కొన్ని సంఘాలలో కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా మరి ఒక కార్యక్రమము మరి దేవునికి మహిమకరంగా మన అధికారులతో మనమందరం కూడా కలిసి ఏ సంఘ భేదం లేకుండా మరి ఏ డినామినేషన్స్ భేదం లేకుండా మీరందరూ కలిసికట్టుగా ముందుకొచ్చి ప్రభుని మరి గొప్ప స్తుతి ఆరాధనతో మీరు ఆరాధించి మంచి వాక్యోపదేశం మీరు అందుకొని మరి మన పెద్దలతో, మన నాయకులతో, మన అధికారులతో ఈ కార్యక్రమాన్ని మనం జరుపుకోవడానికి మీరు పెద్ద సంఖ్యలో మీరు తరలి వచ్చి ఒక కార్యక్రమాన్ని విజయవంతంగా చేయవలసిందిగా ప్రభు నామంలో మీ అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి కూడా మరి చక్కటి విందును కూడా మరి ప్రభుత్వ ఆధ్వర్యంలో కూడా మేము ఇది నిర్వహించబోతున్నాం, మేము చేయబోతున్నాం. కాబట్టి మరి మీరందరూ కూడా దయచేసి మీరు వచ్చి ఆ రోజు అధిక సంఖ్యలో మీరు పాల్గొని మన గౌరవనీయులు, మన పెద్దలు, మన నాయకులు మన మధ్యలోకి వస్తున్నారు కాబట్టి వారిని కూడా మనం సన్మానించాలి. కాబట్టి మీరు ముందుగా మీరు రావాల్సిందిగా మీరందరూ కూడా మీరు ఒక సమయాన్ని తీసుకొని సమయాన్ని కేటాయించి మా మధ్యలోకి రావాల్సిందిగా ప్రభునామములో మీ అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. వందనాలు.